Hello my dear sweet soul, this is Virisha Vasantha. Welcome back to our channel HomeMaking Ideas by Viri. ఈరోజు మనం మన వీడియోలో చికెన్ బిర్యానీని బ్యాచిలర్స్ కూడా ఈజీగా టేస్టీగా కుక్కర్లో పొడి పొడిలాడే విధంగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లో టూ కప్స్ బాస్మతి రైస్ తీసుకొని నీట్గా టూ టైమ్స్ పాటు క్లీన్ చేసుకొని వాటర్ పోసుకొనేసి వన్ అవర్ బిఫోరే నానపెట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. చికెన్ తీసుకొని దానిలో కొత్తిమీర పుదీనా తరుగు హాఫ్ కప్, వన్ ఆనియన్ సన్నగా తరిగినది, అలాగే చిల్లీ మూడు, టొమాటోలు ఒకటి సన్నగా తరిగినది, అలాగే పసుపు హాఫ్ స్పూన్, సాల్ట్ టేస్ట్కి తగినంత, red chilli powder two tablespoons, అలాగే ginger garlic paste one spoon, garam masala one spoon, dhaniya powder one spoon, jeera half table spoon వేసుకొని బాగా మిక్స్ చేసుకునేసి వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. కుక్కర్ వేడెక్కిన తర్వాత దానిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే వన్ స్పూన్ గీ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో బిర్యానీ ఆకు, మసాలా దినుసులు, అలాగే కాజు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాజు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దానిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ మిశ్రమాన్ని కలిపి వేసి బాగా కలుపుకోవాలి. అలా చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు చికెన్ను కుక్ చేసుకోవాలి. అలా ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ను మనం ముందుగా టూ కప్స్ రైస్ తీసుకున్నాం కాబట్టి ఇది బాస్మతి రైస్కి గ్లాస్కి గ్లాసున్నర వాటర్ సరిపోతుంది కనుక టూ కప్పుకు కాను త్రీ కప్స్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు కుక్ అవుతున్న చికెన్లో వడకట్టుకున్నటువంటి రైస్ని వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి త్రీ కప్స్ వాటర్ను దానిలో మిక్స్ చేసుకొని బాగా కలుపుకొని చివరిగా దానిలో సాల్ట్ అండ్ గరం మసాలా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొనేసి స్పైసెస్ని ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొనేసి వన్ విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయేంత వరకు మూతను కదిలించుకోకుండా అలాగే ఉంచుకోవాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచి ఉంచినట్లయితే బిర్యానీ సెట్ అయిపోతుంది. అంతేనండి, ఇంతే ఈజీగా పొడి పొడిలాడే spicy tasty chicken biryani ready అయిపోతుంది. కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.